ఇప్పుడు నీళ్ళు పట్టుకోకూడదు వండి కనుచే నీళ్ళు తగి రెండు రోజులైతే తల్లి నీళ్ళు ఇవ్వండి దేవుడికి నీళ్ళు ఇవ్వండయ్యా దూరకి నీళ్ళు అయ్యా తాగడానికి గుట్టి నీళ్ళు ఇవయ్యా తల ఒక కడవ పట్టుకుంటాం నీకు పుణ్యం ఉంటుంది కాదనుకో ఓయ్ ఈ ట్యాంకర్ రప్పించిందే నేను ఒక్కమిస్తుండేది మన ఎమ్మెల్యే తోరో నేను చెప్పినట్టే మీరు మీరంతయల్లా ఓయ్ తీరా నా డార్లింగ్ ఇంటికి పోనే

అడిగేదానికి ఏమున్నాది బా కరువు వచ్చి పదహారు ఏండ్లయినది వానొచ్చేలా చేసామి జాతర జరిగి పది ఏండ్లయిన ఈ ఊరు ఇడిసి వెళ్లిపోయిన వాళ్ళందరూ తిరిగి వచ్చి జాతర జరిపేలా చేసాము కారెదావి చాలా ఏండ్లైనది రెండు మంచి మాటలేదన చెప్పండి సామీ ఈ ఊరి జాతర జరుగుతుంది ని సంగాని చెలుతదా నేను చూసి చెప్పింది ఈ మాట జ్యోతిర్లింగం ఈ ఊరిడిసి పెట్టుకున్నోళ్ళు అందరూ తిరుగుచేస్తారా ఆ సగ్గు కానీ రాళ్ళతో అలాగనే దేవుడిని ఏడుకోండి ఆ ఏం చేశాడు ఒక సొక్క నీళ్ళు లేకుండా వెళ్ళాడు ఆ సంగతి జాతర జరుగుద్దంట ఆచార్య చెప్పినాడు ఏంటి ఎండలు దేవుడా రండి రండి నమస్తే నమస్తే ఎమ్మెల్యే వచ్చారు ఏం లేదు సార్ మా ఊరి జాతర ఏ ఊరు నందికూలు రెండు వేల మీ సాయం కావాలా చెప్పు నాకు దుడ్డుతో పని లేదు సార్ ఇంకేం కావాలయ్యా సార్ పంపిస్తున్నాను కదా వారానికి ఒక ట్యాంకర్ ఊర్లో జాతర ఉంది సార్ నూరు ట్యాంకర్లు వచ్చినా సరిపోవు నూరు మంది ఉన్న ఊరికి నీళ్ళు ఇయ్యడానికేనా నేను ఎమ్మెల్యే అయినా మీరు అంతా గొప్పోరు ఆడికొచ్చి చూస్తే ఎందుకు అడిగామో అర్థమవుద్ది ఏం చేయాలంట పబ్లిక్ లో గొప్పోకురా అవును ఏ ఊరు అదే అడి నాకు సింగిల్ రోడ్డు కూడా పడలేదు పదే ఇరవై మంది వచ్చినట్టుండారు వాడికి అట్టా కాస్తారు ఇంకెలా మీ సాయం కావాలా ఊర్లో నీళ్లు లేవు నెట్వర్క్ లేదు రోడ్లు సరిగా లేవు ఎన్ని మీ దగ్గర సర్వ్ తీసుకొని చేయాలా సరేనబ్బా మెట్రో మల్టీప్లెక్స్ ఇంకేమేం కావాలో లిస్ట్ లిస్టు చేసి పెడతాను దోలకి నీళ్ళు ఇచ్చేంత పెద్ద ఏరుంది ఉంది మా ఊర్లో పదేళ్ల నుంచి పూడికి తీయడానికి ఒక్కసారి రాలా సర్కారు పూడికి తీయడానికి డబ్బులు ఇస్తుంది ఆ డబ్బులు ఏ ఎదో జోబులోకి వెళ్తున్నాయో ఏందో ఆ సొమ్ము మీరే దోసుకు తిన్నారంటున్నారు దీనికి ఏమంటారు అలా అంటున్నారా రేయ్ కొంచెం రారా వీళ్ళందరూ కలిసి నాకు ఎసరట్టాలని చూస్తున్నారు చెప్పు తీసుకొని నాలుగు అంటించు మీరే గడ్డపారలు తట్టలు తీసుకుపోయి పూడిక తీసుకోండి అది కూడా ఎమ్మెల్యే గారు చేయాలి జూలై రెండు జాతర జరుగుద్ది ఆ మేము అడిగినవన్నీ మీరు చేయాల్సిందే ఆచార్య గారు జాతర చెప్పినాడు జరుగుద్ది అది సరే ఆచార్య ఏమన్నా రాష్ట్రపతి ఆయన చెప్పారని నా పనులన్నీ మానేసుకుని మీ ఊరు జాతరకు రావాలా ఏంది ఎల్లండి అవతలకే లేకపోతే బండి ఎక్కించేస్తాను చూడలే జరగదు మాట ఇయ్యాలా సరే పెద్దాయనా పండించుకుందాంలే ఈ జాతర జరగదు రే అందరూ వెళ్ళిపోండిరా ఊరి నుంచి ఆ దరిద్రపూర్ నుండి వెళ్ళిపోండి ఆ ఆ మా తాత ముత్తర్ కట్టిన ఊరది నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు ఎమ్మెల్యే గడికి నీకేని మరి ఏదో అప్ప ఇగో ఎమ్మెల్యే నీకు ఛాలెంజ్ చేస్తా ఉండా ఇది నువ్వు చేయకుంటే నా ఊరికి కావాల్సింది నేనే చేసుకుంటా నా ఊరి చేత నేనే నేర్పిస్తే నాకు చాలది అది మాట్లాంటే ఎమ్మెల్యే గారు మీకు దమ్ముంటే మూరోళ్ళ ముందు మీరు చాలెంజ్ చేయండి ఇప్పుడు చేస్తారు చూడు చేస్తారు అలాంటావా ఆ నేను ఛాలెంజ్ చేస్తున్నాను చూసుకో ఆ నీ ఊరు నీది కాదు నీతో కలిపి ఆ ఊర్లో ఒక్క నర పొరుగును కూడా ఉండనే మనం చూస్తూ ఉండో జాతర జరగదు వల్లగడవుతుంది ఒక్కటి కాడే నా ఉన్న కూడా ఉండారు ఏదో రోజు ముసలోడు చేతులు ఒళ్ళు ముట్టుకుని మాట్లాడుతున్నాడు

అంటే రేపు కాసే కాయల మీద కూడా మన పేరు ఉంటుందా హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడంతా నాటితే డైరెక్ట్ గా బియ్యమే వస్తున్నాయంట అట్లాంటప్పుడు మన పేరు పేరుల ఏంటి